ఛానల్. ఈరోజు నేను గుమ్మడికాయ ఫ్రై చేయబోతున్నా. ఒక కప్పు శనగపప్పు వేసి కుక్కర్లో ఉడకబెట్టుకుందాం. ఒక విజిల్ రావాలి. గుమ్మడికాయ కట్ చేసి పెట్టుకుంటాం మేము. కొంతమంది వేపుడు అంటాము, మేము ఫ్రై అంటాము. ఇది తమిళనాడు స్పెషల్ అండి. ఇక్కడ చెయ్యరు చాలా మటుకు. ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. అది పప్పు, ఎందుకంటే శనగపప్పు ఉడకడానికి టైం పడుతుంది, ఇది గుజ్జు గుజ్జు అయిపోతుంది. అందుకని అది ఒక విజిల్ పెట్టిన నేను. అంత దాకా ఇది కట్ చేసి పెట్టుకుంటాం పక్కకి. ఎందుకంటే మేము ఇట్లనే ఎక్కువ చిన్నపిల్లలు అయితే గుమ్మడికాయ అంటే నచ్చదు. ఇట్లా చేసి ఇస్తే చాలామంది పిల్లలు మంచిగా తింటారు. ఉట్టి గుమ్మడికాయ ఒక గిన్నెలో వేసి ఇస్తే కూడా చాలా కమ్మగా ఉంటుంది. దానికి వేసే విధానం వేయాలి మంచిగా. దీని చారు కూడా వేరే వీడియో, పెద్ద వీడియోలో పెట్టిన, ఇదైతే ఫ్రై చూపించిన, చారు కూడా మళ్ళీ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది చారు దీన్ని. గుమ్మడికాయ వేసుకుందామండి. గుమ్మడికాయ వేసుకుని చిటికెడు ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే గుమ్మడికాయకు ఉప్పు పట్టాలి కాబట్టి ఉప్పు వేసుకున్నాం కొంచెం సరిపడా. ఇప్పుడు కుక్కర్ పక్కకు పెట్టుకుని కడాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆవాలు ఒక స్పూన్ వేసుకుందాం. శనగపప్పు ఒక స్పూన్ వేసుకుందాం. మంచిగా దూరగా వేపుదాం. ఎండుమిరపకాయలు ఒక 3 వేసుకుందాం. పొడవుగా తరగబెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం ఫ్లేవర్ కోసం. పచ్చి కొబ్బరి నేను తురిమి ఇది మిక్సీ వేసి పక్కకు పెట్టుకున్నా, అది కూడా కొంచెం వాటర్ పోవాలి. నూనెలో వేపితే ఖరాబ్ కాదు కూర, లేకపోతే ఖరాబ్ అయిపోతుంది ఫ్రై అనేది. అందుకనే నేను కొంచెం నూనెలో వేపుతున్నా. మీ ఇష్టం, అది అట్లనే వేసుకుంటే వేసుకోవచ్చు. ఇది ఖరాబ్ అయిపోతుంది అట్లా పచ్చిది కాబట్టి ఖరాబ్ అవుతుంది. గుమ్మడికాయ ఉడకబెట్టుకున్న గుమ్మడికాయ ఈ చారు అయితే తర్వాత వీడియోలో చూపిస్తాను. ఈ నీళ్ళు, గుమ్మడికాయ నీళ్ళు చారు వేరే చూపిస్తానండి. ఇదైతే వేపుడు అంటారు, ఫ్రై అంటారు మేము, ఎవరిష్టం వాళ్ళు అంటారు. ఇది మా తమిళనాడు స్పెషల్ అండి, అందుకని నేను ఇట్లా చేస్తున్నా. ఇది మంచిగా వేసుకుని ఇప్పుడు ఎండుమిరపకాయలు పల్లీలు రెండు మిక్సీ పట్టి పెట్టుకున్నాయి ఫ్రై చేసి, అది పొడి జల్లుతున్నా. అట్లా కూడా తింటే కూడా చాలా హెల్త్కి మంచిది. గుమ్మడికాయ ఎంతో ఇంటికి మంచిది అని చెప్తారు. కొత్తిమీర వేసుకుందామండి ఫ్లేవర్ కోసము. అది మేము రాగిపిండి సంగటికి పెట్టుకొని ఆ చారుతోటి ఇది పెట్టుకొని అంచుకు పెట్టుకొని తింటామండి మేము. మీరు కూడా ఇలా చేసుకొని చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తెలియని వాళ్ళు కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.